ముందు చెప్తాను. వెలుగు శాఖకి సంబంధించి పిఠాపురం మండలం బి కొత్తూరు గ్రామంలో 14 కోట్ల రూపాయలు అవినీతి స్కామ్. ఇది 2000 నుంచి 2022లో అప్పుడున్న ఏపీఎం, ఆ పేర్లు అవి మీకు తెలుస్తాయి. అంటే సిస్టమ్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ఒక గ్రూప్కి అప్పు కావాలనుకున్నప్పుడు వివోఏలో ఒక తీర్మానం పెట్టి ఇంత అప్పు తీసుకుందాం, 4 లక్షల 5 లక్షల అని చెప్పి ఒక తీర్మానం అవుతుంది. దాని తర్వాత సీసీ ఫైల్ రెడీ చేస్తాడు. సీసీ ఫైల్ రెడీ చేసిన తర్వాత ఏపీఎం యొక్క డ్యూటీ, ఏపీఎం అంటే ఒక మండలానికి హెడ్, డ్యూటీ ఏంటంటే వివోఏలు పెట్టింది, సీసీలు పెట్టింది, గ్రూపులన్నీ కరెక్టా కాదా, డ్వాక్రా గ్రూపులు లోన్ పెట్టింది కరెక్టా కాదా, వాళ్ళు ఇదివరకు ఏదన్నా లోన్ తీసుకున్నారా అన్న ఆలోచన చేసి అన్నీ వెరిఫై చేసిన తర్వాత ఏపీఎం క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత ఈ సీసీ బ్యాంక్కి వెళ్ళి లోన్ తీసుకుంటారు. అది procedure. APM is the supreme of the mandal. ఈ మండలంలో డ్వాక్రాలకు సంబంధించిన ఏవైతే జరుగుతాయో వాటన్నిటికీ ముఖ్య అధికారి ఎవరంటే ఏపీఎం. ఆ ఏపీఎంకి వచ్చేసరికి ఆ టైంలో ఉన్న ఏపీఎం ఎవరైతే ఉన్నారో 2000 నుంచి 2022 ఈ మండలంలో ఈ స్కామ్ జరిగినప్పుడు వాళ్ళు ముఖ్య సూత్రధారులు. అంటే చాలా సైట్లు గీట్లన్నీ కొనుక్కున్నారు. ఈ స్కామ్ ఎలా జరిగిందంటే మొత్తం 190 గ్రూపుల్ని ఇన్వాల్వ్ చేశారు. కొత్తూరు పేరులో కొత్తూరు గ్రూపులో ఎల్లన్పురం ఉన్నారు, చేబ్రోలు ఉన్నారు, ఎర్రయ్యపేట ఉన్నారు. ఇక్కడ ఒక జిల్లా కాదు, జిల్లా అంతా స్కామ్ ఇది. ఎక్కడెక్కడ పేర్లు, పార్లమెంట్ అంతా జగన్నాథపురం ఉన్నారు, రామకృష్ణాపురం ఉన్నారు, కాకినాడ ఉన్నారు, పులిమేరు, ఎక్కడ పులిమేరు, ఇది పెద్దాపురం కాన్స్టిట్యూన్సీ, పులిమేరు ఉన్నారు, తూరంగి ఉన్నారు, గంగనాపల్లి కాకినాడ ఉన్నారు, లంపల్లో ఉన్నారు. టోటల్ పార్లమెంట్లో ఉన్న నియోజకవర్గాల్లో ఉన్న అన్ని గ్రూపుల్ని దగ్గర దగ్గర 200 గ్రూపులు అన్నీ కలిపి ఒక్కొక్క బ్యాంక్ నుంచి కూడా, ఏ ఏ బ్యాంక్ పేర్లు ఏంటి,
అంటే మన మొత్తం 8 బ్యాంకులు కూడా ఇచ్చారండి.
8 బ్యాంకులు, హెచ్డిఎఫ్సి, ఆంధ్ర హెచ్డిఎఫ్సి కాదు గవర్నమెంట్ బ్యాంకులు అన్నీ, ఐఓబి, ఇవన్నీ కలిపి ఒకే వ్యక్తి మీద 2 లోన్లు, 3 లోన్లు, వాళ్ళకి తెలియదు,
ఆర్ఎస్
6 లోన్లు కూడా ఉన్నాయి. ఇదిగో బ్యాంక్ నుంచి వచ్చిన నోటీసులు. ఈవిడెవరో పేరు సీకోటి మరియమ్మ, అంతా ఎస్సీ లేడీస్. మరియమ్మ పేరుని 4,35,000 డ్రా చేశారు. ఇప్పుడు ఆ బ్యాంక్ కూడా వచ్చి ఈవిని కట్టమంటున్నాడు. దీనికి ఆల్రెడీ దర్యాప్తుకి మేము ఇచ్చాం.
ఎందుకో మరి ఆ ఏపీఎంని చూసి అందరూ కూడా భయపడతా ఉన్నారు, దర్యాప్తు జరగట్లేదు. ఇది ప్రెస్ ద్వారా తెలియజేసిన ఒక్క పిఠాపురం నియోజకవర్గంలో ఒక మండలంలో 14 కోట్ల రూపాయలు. నేను ఈవేళ డ్వాక్రా సంఘాలందరినీ అడుగుతున్నాను, మా నియోజకవర్గంలో ఉన్న సంఘాలందరినీ కూడా మీ మీద ఎన్ని లోన్లు ఉన్నాయో వెరిఫై చేసుకోండి. అధికారులకు ఉత్తరం రాసేవండి, మా మీద ఎన్ని లోన్లు ఉన్నాయి మీరు సమాధానం చెప్పమని మీ కన్సల్ట్ ఏపీఎంని అడగండి. లేదనుకుంటే చిక్కుల్లో పడతారు. ఇదంతా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగిన స్కామ్లు ఇవి. ఇదిగో కొంగు ఈశ్వరి 6 లోన్లు అంటే 6 4, బుద్ధ కుమారి 5, ఇంకా చాలా ఉన్నాయి. ఇగో ఎన్ని లోన్లు ఉన్నాయి? 4 4 3 3. అంటే ఆ సైట్లు ఏ కొనుక్కున్నారు, ఆ సైట్లకి ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు బ్యాంకుల్లో పెట్టి వాయించేశారు మాట. ఇదిగో 512 లోన్లు తీసుకున్నారండి. 512 లోన్లు ఎవరి హయంలో అయినాయి? ఆ రోజు సంఘాలు ఎవరో, ఆ రోజు సీసీ ఎవడు, ఆ రోజు ఏపీఎం ఎవడు అంటే మండలానికి ఇన్ఛార్జి ఏపీఎం ఉంటారు. ఆ ఏపీఎందే రెస్పాన్సిబిలిటీ. ఆ ఏపీఎంని వదిలేసి వీళ్ళు చుట్టూ తిప్పుతున్నారు, ఇంటికి వెళ్ళి బతిమాలడం, అది బతిమాలడం. నేను కూడా రేపు ప్రిన్సిపల్ సెక్రటరీ గవర్నమెంట్కి కూడా నేను రేపు అమరావతి వెళ్ళినప్పుడు వీటన్నిటి మీద ఇచ్చి తరో ఎంక్వైరీకి ఈ కనెక్టెడ్ డిపార్ట్మెంట్ని కూడా నేను చేస్తాను. ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఒకసారి పేదవాళ్ళని నష్టం జరగకుండా వెరిఫై చేయవలసిన బాధ్యత ఉంది. ఈ గవర్నమెంట్, మన గవర్నమెంట్ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ 2019 నుంచి 2024 వరకు ఏదైతే ఉందో ఆ టైంలో ఉన్న ఇచ్చిన లోన్స్, ఆ కన్సల్ట్ ఏపీఎంలు, డిఆర్డిఏ పీడీలు, కన్సల్ట్ ఆఫీసర్స్, ఆ సిస్టమ్ ఏదైతే ఉందో అప్పుడున్న సిస్టమ్ అంతా మరి ఒకసారి వెరిఫికేషన్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూడకపోతే కొన్ని వందల కోట్ల స్కామ్ డ్వాక్రా గ్రూపుల్లో జరిగింది. ఎందుకు జరిగిందో చెప్తారేనండి. వీళ్ళందరికీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పేశారంటే మన ప్రభుత్వం వచ్చాక కొట్టేస్తామని చెప్పారు లేదా? జ్ఞాపకం ఉందా లేదా? లోన్లన్నీ రద్దు చేస్తామని తెలియజేశారు. ఇంటర్నల్ కావచ్చు, అఫీషియల్ కావచ్చు, ఇంకోలా కావచ్చు. అయితే ఈ డబ్బంతా ఇప్పుడు దోసేస్తే రేపు ఇంకా రద్దు చేసేస్తాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంకెవరికి సమాధానం చెప్పకూడదని వెళ్ళారు. కానీ ప్రజలేం ఆలోచించారు, ఇటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డిని బయటికి తవరియాలని ఆలోచించి ప్రజలు ఆలోచించేసరికి టక్కనే ఇల్లు దొరికేసింది. సింపుల్ లాజిక్, 14 కోట్లు పిఠాపురం నియోజకవర్గంలో ఒక మండలంలో ఒక గ్రామంలో ఇంకా వెతికితే ఇంకో 40-50 కోట్లు స్కామ్ ఉంటుంది. నేను అనడం ఏంటంటే పిఠాపురం నియోజకవర్గంలో 3 మండలాలు 2 టౌన్లు వెరిఫై చేయాలి ఒకటి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ డ్వాక్రా సంఘాల లోన్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన అన్నింటి మీద కూడా ఒకసారి వెరిఫై చేయాలి. ఇక్కడ ఏంటంటే లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో సంఘానికి గ్రూప్కి ఒక లోన్ వస్తుంది. వాళ్ళకి తెలియకుండా ఏపీఎంలు సీసీలు కలిపి 2 3 4 లోన్ తీసుకున్నారు. ఇప్పుడు బ్యాంకర్స్ ఏం చేస్తున్నారు, నోటీసులు వీళ్ళకి పంపుతున్నారు. ఇక్కడ.